ఆశ్చర్యకరుడానికి స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్య, ఇదిగో మా ముందు వెళ్తున్న వారికి రక్షణ దయచేయండి. వెళ్తున్న వారికి రక్షణ దయచేయండి.
హల్లెలూయా. క్రైస్తవ విరోధుల కొరకు ప్రార్థిస్తున్నా.
కార్యక్రమం వెళ్తున్న వారికి రక్షణ దయచేయండి.
కరుణాకర్ సుగ్నా కొరకు ప్రార్థిస్తున్నా.
కార్లో వెళ్తున్న వారికి రక్షణ దయచేయండి.
లలిత్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నా.
అయ్యా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా. ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కొరకు ప్రార్థిస్తున్నా. మీరే సహాయం చేయండి అయ్యా.
అయ్యా, హోటల్లో ఉన్న వారికి రక్షణ దయచేయండి.
వారి మనోనేత్రాలు వెలిగించండి అయ్యా. వారి హృదయాలలో దేవా మీ క్రైస్తవ్యుల పట్ల ఉన్న దేవా ఆ హృదయపు ఆలోచనలు మార్చబడులాగానే ప్రార్థిస్తున్నాం.
అయ్యా స్తోత్రం, స్తోత్రం, బస్సులో ఉన్న వారికి రక్షణ దయచేయండి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆటోలో ఉన్న వారికి రక్షణ దయచేయండి. శీఘ్రముగా రక్షణ దయచేయండి. కూర్చున్న వారికి శీఘ్రముగా రక్షణ దయచేయండి.
రక్షణ, రక్షణ, రక్షణ మారు మనసును దయచేయండి.
స్తోత్రం, రక్షణ
రక్షణ మారు మనసును దయచేయండి. హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ ప్రాంతంలో ఉన్న వారికి అందరికీ రక్షణ దయచేయండి.
దయచేయండి యేసయ్యా, దయచేయండి యేసయ్యా.
అయ్యా స్తోత్రం, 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 స్తోత్రం.
ఇలా సైడ్ పెట్టు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ ప్రాంతంలో ఈ షాపుల్లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం.
అయ్యా స్తోత్రం. అవును ప్రభా, వీరందరికీ రక్షణ దయచేయండి.
చిన్నపిల్లల బట్టి ప్రార్థిస్తున్నాం. యవనస్తులను బట్టి, వృద్ధాప్యంలో ఉన్న వారిని బట్టి, పెద్దవారిని బట్టి, ప్రతి ఒక్కరిని బట్టి ప్రార్థిస్తున్నాం.
ఉన్న వారికి రక్షణ దయచేయండి ప్రభా.
యేసు నామములో కదిలించబడాలి హృదయాలు.
హోటల్స్ ఉన్న వారందరికీ రక్షణ దయచేయండి.
హల్లెలూయా. ప్రార్థనతో ప్రయాణం, ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ మేము ప్రయాణిస్తూ ఉంటుండగా యేసయ్యా సహాయము చేయ, సహాయము చేయండి, సహాయము చేయండి.
అయ్యా ప్రార్థనకు దయచేయండి. అందరి కొరకు ప్రార్థన ఇస్తున్న కృపను బట్టి స్తోత్రం, స్తోత్రం. అయ్యా ఈ బ్యాంక్ ఎంప్లాయీస్ అందరికీ రక్షణ దయచేయండి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ బ్యాంక్ లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తూ, మా ముందున్న బస్సు వారి కొరకు, ఈ బ్యాంక్ లో ఉన్న వారి కొరకు, బిల్డింగ్ లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం.
స్తోత్రం, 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 స్తోత్రం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ లో ఉన్న వారి ప్రతి ఒక్కరికి రక్షణ దయచేయండి.
హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రభువా, ఈ బస్సులో వెళ్తున్న ప్రతి ఒక్కరికి రక్షణ దయచేయండి.
ఆరాధ్యుడా స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మొబైల్ షాప్ లో ఉన్న వారికి రక్షణ దయచేయండి.
ఈ పోలీస్ అధికారులు, అవును దేవా, వారు కూడా దేవా నిజమైన దేవుని తెలుసుకోవాలి. మీరే సహాయం చేయండి, సహాయం చేయండి. ముందు.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? నా యేసయ్య లాంటి గొప్ప స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన మంచి స్నేహితుడు, నా యేసయ్య లాంటి గొప్ప స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన మంచి స్నేహితుడు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారా ఇలాంటి స్నేహితులు? అవును, ఈ లోకంలో నీకు ఎంతమంది స్నేహితులు ఉన్నా, బంధువులు ఉన్నా, వారెవరు నీ కోసం మరణించలేదు, మరణించేంతగా ప్రేమించలేదు. కానీ నేను చెబుతున్న ఈ దేవుడు ప్రాణము పెట్టేంతగా ప్రేమించే దేవుడు, ప్రాణము పెట్టేంతగా ప్రేమిస్తాడు. నీ స్నేహితుడిగా ఉంటాడు, తండ్రిగా ఉంటాడు, బంధువుగా ఉంటాడు, సహోదరుడిగా ఉంటాడు. నువ్వు ఆయనను విశ్వసిస్తే చాలు, ఆయనను విశ్వసిస్తే చాలు. నువ్వు ఆయనను కోరుకుంటే ఆయన నీ జీవితాలను, హృదయాలను మార్చే దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సహాయం చేసే దేవుడు, అద్భుతమైన దేవుడు. ముందున్న లారీ వ్యక్తులని, ఆటోలో ఉన్న బిడ్డలను అందరినీ, కారులో, బస్సులో ఉన్న వారందరూ గట్టిపడని ప్రార్థిస్తున్నాను. యేసయ్యా, వీరికి మారు మనసును దయచేయండి. సువార్త ప్రకటించడానికి అనేకులను లేవనెత్తండి, అనేక సేవకులను లేవనెత్తండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మెకానిక్ షాప్ లో ఉన్న వారిని బట్టి ప్రార్థిస్తున్నాను. ఈ హెల్మెట్ షాప్ లో ఉన్న వారిని బట్టి ప్రార్థిస్తున్నాను.
దయచేయండి.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. ఈ షాప్ లో ఉన్న వారందరూ దేవా రక్షింపబడాలి. ఐస్ క్రీమ్ బండి అన్న రక్షింపబడాలి. మీరే సహాయం చేయండి.
దేవా, రక్షణ దయచేయండి, దయచేయండి, దయచేయండి.
హల్లెలూయా. ఈ చర్చిలో ఉన్న వారంతా నిజమైన దేవుణ్ణి ఎరగాలి, నిజముగా జీవించాలి, మహిమకరంగా జీవించాలి. వారు అనేకులకు సువార్త ప్రకటించాలి. విశ్వాసులుగా నామకార్థంగా జీవిస్తున్న వారంతా హృదయములు కదిలించబడాలి. హల్లెలూయా. స్వార్థమేమి లేకుండా, ఫలితము ఆశించకుండా మేలు చేయువారు లేరు విశ్వమందున.
విశ్వమందున లాభమేమి లేకుండా, ఫలితము ఆశించకుండా
మేలు చేయువారు ఎవరు విశ్వమందున? ఏమి కోరుకోకుండా నా కోసము తనకు తాను చేసినాడు సిలువ యాగము. అవునయ్యా, ఏమి కోరుకోకుండా మా కోసము తనకు తాను చేసినాడు సిలువ.